గ్రామాల్లో బెల్ట్ షాపుల నిర్వహణతో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పులిచెర్ల మండల మిట్ల సభ్యులు ధ్వజమెత్తారు. పులిచెర్ల మండల పరిషత్ సమావేశ మందిరంలో శనివారం మండల సాధారణ సర్వసభ సమావేశం ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా ప్రభుత్వ వైద్యాధికారి ఎల్లయ్య మాట్లాడుతూ కుష్టు వ్యాధిపై ప్రజలకు అవగాహన ఉండాలన్నారు. పశు వైద్యాధికారి తబ్రిజ్ అహ్మద్ మాట్లాడుతూ జనవరి 19 నుంచి గ్రామాల్లో నిర్వహిస్తున్న పశు వైద్య శిబిరాలు విజయవంతమయ్యాయన్నారు. పశువులకు వైద్య పరీక్షలతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నామని ఆయన అన్నారు. ఎంఈఓ సిద్ధరామయ్య మాట్లాడుతూ ఎల్లంకివారిపల్లి ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు తోరణం ద్రాక్షాయిని జాతీయ స్థాయి సైన్స్ ఫేర్కి ఎంపిక కావడం మండలానికే గర్వకారణమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ ఫలితాలే లక్ష్యంగా బోధన అందిస్తున్నామని ఆయన తెలిపారు. మతుకువారిపల్లి సర్పంచ్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు కొనసాగుతున్నాయని, దీంతో దొంగతనాలు అధికమయ్యాయన్నారు. స్పందించిన ఎక్సైజ్ ఎస్ఐ లహరీష్ మాట్లాడుతూ అక్రమ సారాను పూర్తి స్థాయిలో అరికట్టామని, నిబంధనల మేరకు మద్యం షాపులు కొనసాగుతున్నాయన్నారు. బెల్ట్ షాపులపై సమాచారం ఇస్తే చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ట్రాన్స్కో ఎల్ఐ ఆదిశంకర్రాజు మాట్లాడుతూ గృహాలకు, వ్యవసాయానికి నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేస్తున్నామన్నారు. కరెంటోళ్లు జనబాట అనే విద్యుత్ సమస్యల పరిష్కారం అవుతున్నాయని ఆయన తెలిపారు. ఉద్యాన శాఖ అధికారిని సంతోషి కుమారి మాట్లాడుతూ మండలంలో మామిడి రైతులకు 10 లక్షల కవర్లు మంజూరు కావడం జరిగిందని, సబ్సిడీ పోను కవరు ఒక్క రూపాయికే ఈ నెల 20 నుంచి పంపిణీ చేస్తామన్నారు. ఒక్కో రైతుకు అత్యధికంగా 12,000 కవర్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎస్సీ ఎస్టీ రైతుల జీఎస్టీ చెల్లించి ఉచితంగా డ్రిప్ పరికరాలు పొందవచ్చని ఆయన పేర్కొన్నారు. ఫారెస్ట్ సెక్షన్ అధికారి మహమ్మద్ షఫీ మాట్లాడుతూ అటవీ సరిహద్దులోని 5 కిలోమీటర్ల పొడవున సోలార్ విద్యుత్ కంచు నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, దీంతో పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల దాడులు అరికట్టవచ్చని ఆయన తెలిపారు. ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ కాంట్రాక్టర్లు విద్యుత్ స్తంభాలను రోడ్డుకు అతి సమీపంలో నాటుతున్నారని, దీంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. వ్యవసాయ బోర్ల వద్ద విచ్చలవిడిగా విద్యుత్ వైర్లు చోరీలు జరుగుతున్నాయని, పట్టించుకునే నాదుడే కరువయ్యారని తెలిపారు. విండో చైర్మన్ ధనంజయ నాయుడు, ఎంపీడీ రాజశేఖర్ బాబు, తహసీల్దార్ జయసింహ, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా ఈ కార్యక్రమాన్ని వైద్య ఆరోగ్య శాఖతో ప్రారంభిస్తున్నాం.